సో అందరికీ నమస్కారం అండి, నేను మీ ప్రదీప్. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసరికి జాతి కోళ్ల పెంపకము, సో మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, రియాలిటీ ఏంటి, అసలు ఎంత వ్యాపారం జరుగుతుంది, రేట్లు ఎలాగున్నాయి, సో అనే దాని మీద మనం తెలుసుకుందాం. సో ఈ జాతి కోళ్ల పెంపకం అనేది ఈరోజు ఏపీ తెలంగాణలో సో మా అంచనా ప్రకారం 200 ఓన్లీ జాతి కోళ్ళ వరకే 200 కోట్ల పైచులకు వ్యాపారం జరుగుతుందని అంచనా అండి. ఇందులో 50 కోట్ల వ్యాపారం కేవలం ఒక 5% ఆఫ్ పీపుల్ దగ్గరే ఉంది. అంటే ఒక 20,000 మంది కుటుంబాలు ఈ జాతి కోళ్ళు పెంపకం, అమ్మకం, ఇంట్లో ఒక 5-6 కోళ్ళు జాతి కోళ్ళు పెంచుకున్నా వాళ్ళు అట్లా అమ్ముకున్నా వాళ్ళు కూడా ఇందులోకి వస్తారు. అలా చూసినప్పుడు ఈ 200 కోట్లలో 50 కోట్ల వ్యాపారం కేవలం 5%, అంటే ఒక 20,000 కుటుంబాలు ఉన్నాయనుకోండి, 20,000 కుటుంబాల్లో 5% పీపుల్ దగ్గర 50 కోట్లు జరుగుతుంటే దాని కింద 150 కోట్ల వ్యాపారం అనేది 95%లో జరుగుతుంది. సో రోజు రోజుకి దీనికి ఆదరణ పెరుగుతుంది, రోజు రోజుకి దీనికి డిమాండ్ పెరుగుతుంది. ఎందుకు అంటే అది మేబీ కరోనాలో లాక్డౌన్ టైంలో యువత అందరూ కూడా ఈ వ్యవసాయము ఆధారిత దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది జాతి కోళ్ళ పెంపకం అయితే ఏంది, నాటుకోళ్ళు అయితే ఉంది. సో ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో జాతి కోళ్ళ పెంపకంలో రేట్లు ఎలా ఉన్నాయంటే గుడ్డు 100 రూపాయల నుంచి 10,000 రూపాయలు విలువ చేసేదాకా గుడ్డు ధర అయితే పలుకుతుంది. అదేవిధంగా పిల్ల ధర 200 రూపాయల నుంచి 10,000 రూపాయల దాకా పుట్టిన పిల్ల ధర పలుకుతుంది. అదేవిధంగా మీకు పెద్ద కోళ్ళు వచ్చేసరికి 5,000 రూపాయల నుంచి లక్షల్లో పలుకుతున్నాయండి. కొన్ని కొన్ని కోళ్ళు అయితే మీకు ధరకే దానికి రేట్ అనేది ఉండదు. సో ప్రతిదానికి మార్కెట్లో రేట్ ఉండదు. కానీ జాతి కోళ్ళకి ఏంటనేది ఒక మోజులాగా, ఒక ఆనందం, ఒక ఆకర్షణ, అదేవిధంగా అదొక స్టేటస్ సింబల్ అయిపోయింది. ఒక వ్యక్తికి అది కోడి నచ్చింది అనుకోండి, అది ఎంత పెట్టైనా కొనడానికి అనకాడట్లేదు. సో ఆ విధంగా ఈరోజు జాతి కోళ్ళ పెంపకం అనేది, వ్యాపారం అనేది ముందుకు వెళ్ళిపోతుంది. సో ఎవరైనా ఈ రంగంలోకి రావాలనుకుంటే ముందుగా మంచి బ్రీడ్ ఎంచుకోండి. అదేవిధంగా మీరు ఎంచుకున్న బ్రీడ్లో <clears throat> మీరు పిల్లలు అమ్ముదాం అనుకుంటున్నారా, పెద్ద చేసి అమ్ముదాం అనుకుంటున్నారా, ముందే క్లారిటీగా వచ్చి దానికి తగ్గట్టుగా మంచి బ్రీడ్ దింపి దాని నుంచి డెవలప్ చేసిన బ్రీడ్ మనం మార్కెట్ చేసుకోగలిగితే మంచి ఆదాయం అయితే ఉంటుంది. సో అందరూ అనుకుంటున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం మనం ఒక కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు 50,000 రూపాయలు పెట్టి పుంజును కొనుక్కురావచ్చు, ఒక 10,000 పెట్టి పెట్టను కొనుక్కురావచ్చు. సో వాళ్ళ దగ్గర ఉన్న 50,000 రూపాయల పుంజుని వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత అది 50,000 రూపాయలకి వాళ్ళు అమ్మాలంటే అవ్వదు. ఎందుకంటే అది వాళ్ళకి నచ్చి వాళ్ళు కొన్న వాళ్ళ దగ్గర నమ్మకంతో 50,000 కొనుక్కొచ్చారు కాబట్టి దాని నుంచి వచ్చే అవుట్పుట్ ఒక 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు మించిపోదు. అది మైండ్లో పెట్టుకుని దాన్ని బట్టి మనం మార్కెట్లోకి వెళ్తే నిలబడతాం. మనం 50,000 పెట్టి పుంజు కొనుక్కొచ్చాము కాబట్టి, 10,000 పెట్టి పెట్ట కొనుక్కొచ్చాము కాబట్టి వాటికి వచ్చిన అవుట్పుట్ అన్నీ కూడా మనకు అదే రేట్ రావాలంటే లేదు. ఇది కనుక మనం తెలుసుకుని మనం ప్రొడక్షన్ చేసి మార్కెట్లో 10,000 రూపాయలు విలువ చేసే కోడిని మనం తక్కువ రేటుకి అందించగలిగితే అతి తక్కువ టైంలో మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అదేవిధంగా మార్కెట్లో మనకంటూ కూడా వ్యాపారం ముందుకెళ్ళటానికి ఉంటుంది. సో అందరూ లక్షలకు అమ్ముతున్నారు, 50,000కు అమ్ముతున్నారు, నేను 50,000 కొనుక్కొచ్చాను కాబట్టి నేను 50,000కి అమ్మాలనుకుంటే మాత్రం ఎవరు ముందుకెళ్ళరు. సో అందరూ 50,000 అంటే 50,000 అమ్మే క్వాలిటీని కూడా మనం తక్కువ రేటుకి ఇవ్వగలిగితే వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం జరుగుతుంది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా ఈ జాతి కోళ్ళు అందరూ అనుకుంటున్నట్టు భీమవరం బ్రీడ్ అంటారు. యాక్చువల్ భీమవరం బ్రీడ్ కాదండి, ఈ ఎక్కువ ఈ కోళ్ళు భీమవరంలో ఫేమస్ కాబట్టి ఇక దానికి ఒక భీమవరం బ్రీడ్ లాగా కాకినాడ కాజా అన్నట్టు సో భీమవరం బ్రీడ్ అయిపోయింది. సో దీన్ని మళ్ళీ మెట్టవాటాలంటారు. మెట్టవాటాలంటేనేమో తోక కొంచెం పైకి లేసి ఉంటే మెట్టవాటం అంటారు. అదే తోక పైకి ఎత్తే మాత్రం ఇలా ఉంటేనేమో మెట్టవాటం అంటారు, ఇలా ఉంటే రెచ్చివాటం అంటారు. సో ఇలాగా జనాలకి ఏంటంటే ఈ ఒక ఫోన్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి అని ఎలా ఉంటుందో కోళ్ళ మీద కూడా అలాంటి ఒక మోజు అనేది వచ్చేసింది. ఇక మా వ్యాపార అంటే విధానం ఎలా ఉంటుందంటే మేము ఇండియన్ బ్రీడు చేస్తున్నాము, అలాగే పెరువిన్ బ్రీడు చేస్తున్నాము, అలాగే పెరువిన్ క్రాస్ అని 3 రకాల బ్రీడ్లు చేస్తున్నాము, 2 రకాల క్వాలిటీలు చేస్తున్నామండి. ఇండియన్ బ్రీడ్లో వచ్చేసరికి ఎలాగంటే ఒక 15,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు విలువ చేసే పెట్టకి ఒక 50 నుంచి 60,000 రూపాయలు విలువ చేసే పుంజునేస్తే వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాన్ని ఒకరోజు పిల్లని మనం 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత రెండో క్వాలిటీ వచ్చేసరికి వీటికి వచ్చిన పిల్లల్లో వచ్చిన పెట్టల్ని ఒక 25,000 నుంచి 30,000 రూపాయలు విలువ చేసే పుంజుతో క్రాస్ చేయడం వల్ల వచ్చే పిల్లని ఒకరోజు పిల్లని 700 రూపాయలకి, ఒక నెల పిల్లని 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో క్వాలిటీ అండి, ఇది ఇండియన్ బ్రీడ్లో. అదే పెరువిన్కి వచ్చేసరికి పెరువిన్ ఇంపోర్టెడ్ బ్రీడర్కి వచ్చిన వాటిని ఒక 30,000 రూపాయలు ఇండియన్ బ్రీడ్ కానీ పెరుగు క్రాస్ పెట్టకు కానీ క్రాస్ చేయడం వల్ల వచ్చిన ఒక రోజు పిల్లని 2,500కు, అదే ఒక నెల పిల్లని వచ్చేసరికి 3,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి ఒక 5,000 నుంచి 10,000 రూపాయలు విలువ చేసే ఒక ఇండియన్ బ్రీడ్ పెట్టని ఇండియాలో పుట్టిన ఒరిజినల్ పెరుగు పుంజు 1,00,000 రూపాయలు విలువ చేసే పుంజుకి దిగిన పిల్లని మనం ఒక రోజు పిల్లని వచ్చేసరికి 1,500కి, ఒక నెల పిల్లని 2,000కి ఇవ్వడం జరుగుతుంది. సో మేము వచ్చేసరికి ఇప్పుడు ఓవరాల్గా ప్రతి నెల కూడా 500 నుంచి 700 పిల్లల్ని దిగుమతి చేయడం జరుగుతుంది. అందులో 50% చిక్స్ని మనము పుట్టిన వయసులోనే అమ్మేయడము, రిమైనింగ్ 50% పిల్లల్ని నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు కింద పెంచి అమ్మడం జరుగుతుంది. దీనికోసం మేము ఒక్కళ్ళనే చేయడం కష్టమవుతుంది కాబట్టి కొంతమంది రైతుల సహాయం తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి ఏంటంటే ఈ పెంపకంలో ఎక్కువగా చాలామంది పెంపకంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వాళ్ళు వ్యాపారం, మార్కెటింగ్ చేయడం, సేల్స్ చేయడంలో ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మా దగ్గరకు వచ్చిన రైతుల్లో మంచి పర్సన్స్ మేము సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేసి ఆ పిల్లలు పెంచినందుకు గాను 100 పిల్లలు నెల పెంచినందుకు గాను 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఫస్ట్ ఫేజ్ వచ్చేసరికి 1 నుంచి 3 నెలలు పెంచుతారు. సెకండ్ ఫేజ్ వచ్చేసరికి 3 to 6 months పెంచుతారు. ఇలా పెంచినందుకు గాను నెలకు వచ్చేసరికి 100 పిల్లలకి 25,000 ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పిల్లల పెంపకంలో కానీ మేతలు, మందులు, వ్యాక్సిన్ విషయంలో పూర్తి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిరంతరం కూడా మేము వాళ్ళ ఫామ్స్ పర్యవేక్షణ చేయడము అన్నీ చేయడం జరుగుతుంది. తద్వారా ఈరోజు ఏపీ తెలంగాణలో అయితే ఉంది, మా దగ్గర 35 పైచులకు కుటుంబాలు ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నాయి. సో మాతో కలిసి పనిచేస్తున్నారు. సో మా కింద పని చేయట్లేదు, మాతో కలిసి పనిచేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. సో గడిచిన సంవత్సరం 2020-21కి గాను ఓవరాల్గా మా వ్యాపారం వచ్చేసరికి 1.8 crores turn over అయిందండి. అన్నీ కడక్నాథ్, నాటుకోళ్ళు, జాతికోళ్ళు అన్నీ కలిపి. అందులో జాతికోళ్ళ వ్యాపారం దగ్గర దగ్గర 80 లక్షల రూపాయల దాకా జరిగింది. గుడ్లు, పిల్లలు, పెద్దవి అన్నీ కలిపి. ఈ సంవత్సరం మేము దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామని చెప్పి రైతుల సహకారంతో ప్రొడక్షన్ మేము డబల్ చేసాము, చేసి సేల్స్ కూడా పెంచాము. సో మాకు వచ్చేసరికి 3 ప్యారలల్ వర్క్ చేస్తాయండి. బ్రీడింగ్ అంతా ఒక చోట జరుగుతూ ఉంటుంది, పిల్లల పెంపకం అంతా ఒక చోట జరుగుతుంది. అండ్ అదేవిధంగా మాకు సేల్స్ అండ్ మార్కెటింగ్కి వచ్చేసరికి ఇంకో టీం వర్క్ చేస్తుంది. So 3 teams at a time work చేయడం వల్ల మేము ఇదనేది ఈజీగా అవ్వడం జరుగుతుంది. అంటే ఒక కార్పొరేట్ కంపెనీలో ప్రొడక్షన్ ఒక చోట, దాని తర్వాత లాజిస్టిక్స్ ఒకరు చూస్తారు, సేల్స్ అండ్ మార్కెటింగ్ ఎలా చూస్తారు, అదే విధంగా మేము కూడా చేసి మాకు వచ్చే రూపాయిని 10 మందికి పంచుతున్నాము, అలాగే సర్వీస్ కూడా ఇస్తున్నాము. అండ్ మేము వచ్చింది చాలా తక్కువ టైంలో అయినా సరే మాకు ఇంత ఆదరణ రావడానికి గల కారణం మార్కెట్లో ఎవరు ఇవ్వని ఒక బెనిఫిట్ ఇచ్చామండి. మా దగ్గర కొన్న ఒకరోజు పిల్ల ఏదైనా సరే 3 రోజుల్లో చనిపోతే పిల్లకి పిల్ల రీప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. అదే ఒక నెల పిల్లలు తీసుకున్నట్లయితే 7 రోజుల్లో చనిపోతే పిల్లకి పిల్ల రీప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే తీసుకెళ్ళిన పిల్లలు ఒకవేళ అవే క్వాలిటీ రాలేదు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారు. ఇప్పుడు మనం మామిడి చెట్టుకు కాసిన 10 కాయలు ఒకేలాగా ఉన్నప్పుడు ఒక పెట్టకి ఒక పుంజుకి క్రాస్ చేస్తే అన్ని పిల్లలు ఒకే క్వాలిటీ రాకపోవచ్చు, లేదా అన్ని పెట్టలు రావచ్చు, లేదా అన్ని పుంజులు రావచ్చు. వాళ్ళు అనుకున్న ఎక్స్పెక్టేషన్ కనుక రాకపోయినట్లయితే మేము వాళ్ళని ఒక 5 నెలల్లో రిటర్న్ కనుక తీసుకొస్తే వాటిని మేము రిటర్న్ తీసుకుని ఈ 5 నెలలు పెంచినందుకు గాను బ్రీడ్ వైజ్ ఇండియన్ బ్రీడ్ అయితే 250 రూపాయలు, పెరువిన్ క్రాస్ అయితే 300 రూపాయలు, పెరుగు ఒరిజినల్ పిల్ల అయితే నెలకు 500 రూపాయలు మెయింటెనెన్స్, ఫీడ్ మెయింటెనెన్స్ ఇచ్చి పిల్లలు రిటర్న్ తీసుకుని మళ్ళీ కొత్త పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఒక యూనిక్ మార్కెట్ స్ట్రాటజీతో రావడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ 2 మంత్స్కి కూడా వచ్చే ప్రొడక్షన్ కూడా అడ్వాన్స్ బుకింగ్ అయిపోవడం జరిగింది. అండ్ మేము బుకింగ్ విధానంలో కూడా జనాలు అంటే వినియోగదారుల దగ్గర నుంచి పూర్తిగా డబ్బులు తీసుకోవడం జరగదండి. కేవలం 10% ఆఫ్ అమౌంట్ అడ్వాన్స్ బుకింగ్గా తీసుకుని బ్యాలెన్స్ అమౌంట్ డెలివరీ అప్పుడు తీసుకుంటాం. అండ్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఏదైనా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయినా దానికి పూర్తిగా మేము 100% రిటర్న్ చేస్తాము. అండ్ వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత 7 రోజులు ఏమైనా చనిపోయినా సరే వాళ్ళకి మనం పీస్ టు పీస్ అనేది రీప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఈ స్ట్రాటజీస్ వల్ల ఇంతమంది కష్టపడటం వల్ల ప్రదీప్ ఫార్మ్స్ అనే ఒక ఫర్మ్ నేము బ్యాక్ సైడ్లో మనకి ఇక పదుల సంఖ్యలో కష్టపడటం వల్ల మనం ఈ విజయం సాధించడం జరిగింది. సో అదేవిధంగా మా దగ్గర పందెం పిల్లలు, ఈ కోడి పిల్లలు ఎవరైతే జాతి కోడి పిల్లలు తీసుకెళ్తారో వాళ్ళకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ మేతకి వాళ్ళ వాతావరణానికి సెట్ అవ్వడానికి టైం పట్టింది కాబట్టి ఫామ్కి వచ్చి తీసుకెళ్ళిన పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా నెల రోజులు సరిపడా మేతను కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా మేము మేతల విషయానికి వచ్చేసరికి కోళ్ళకి మేము ఎక్కువగా ఈ జాతి కోళ్ళకి ఎక్కువగా యాంటీబయాటిక్స్ ఇవ్వడం వల్ల కోడి వీక్ అయిపోతుందండి. దాని గురించి మేము మ్యాక్సిమం కూడా ప్రోబయోటిక్ మజ్జిగ నీళ్ళు, పసుపు, వెల్లుల్లిపాయ, గుమ్మడికాయ ఇవే ఇవ్వడం జరుగుతుంది. అండ్ చిన్నపిల్లలు వచ్చేసరికి మొదటి 15 రోజులైన తర్వాత 10 పిల్లలకి ఒక కోడిగుడ్డు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. హై ప్రోటీన్ కంటెంట్ ఇవ్వడం వల్ల అంటే కార్బోహైడ్రేట్స్ లిమిటెడ్గా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఇస్తాం. సో దానివల్ల ఏంటంటే మనకి లివర్ కంప్లైంట్ రాదు. అండ్ అలాగే విధంగా కోడి కూడా చురుగ్గా ఉంటుంది. అండ్ మనం వచ్చేసరికి బ్రీడింగ్ హెన్స్కి వచ్చేసరికి మన ఓన్ ఫార్ములాతో 14% ప్రోటీన్ ఉండేలాగా కాల్షియము, విటమిన్, మినరల్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఇవ్వడం చేత మనకి ఏంటంటే high amount of eggs production వస్తుంది. అలాగే ఎక్కువ 80 to 90% hatching కూడా రావడం జరుగుతుంది. అండ్ పిల్లలకు వచ్చేసరికి 6 నెలల దాకా ఒక ఫీడ్ ఇస్తామండి. 6 నెలలు దాటిన తర్వాత గాబులు వేసినప్పుడు దానికి సపరేట్ డైట్ ఇవ్వడం జరుగుతుంది. సో 6 నెలలు దాటిన తర్వాత రాగులు, సజ్జలు, వడ్లు నానబెట్టి so per day 1 day ఒక పూట ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటుగా నెలలో 10 రోజుల వరకు వచ్చేసరికి వైట్ ఎగ్ ఇస్తామండి. పచ్చసొన తీసేసి ఒక గుడ్డు ఇస్తాము. దాంతోపాటు ఒక 4 బాదం పిక్క ఇవ్వడం జరుగుతుంది. సో గుడ్లు పెట్టే పెట్టల్లో వయసు ఎక్కువైపోతున్నా, బరువు ఎక్కువైనా సరే వాడికి కంప్లీట్గా వడ్లతో దాన్ని ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఇచ్చి సో మళ్ళీ వాటిని గుడ్లు తీసుకురావడానికి చేస్తుంటాం అనమాట. ఒకళ్ళ ఆలోచనకి నచ్చి ఇంతమంది మాతో కలిసి నడుస్తున్న రైతులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.